ఎవరి గురించి అర్థం అర్థమైపోయా ఉంటది మన కాలకామంతుడు ఇంకెవరున్నారు సో ఈ శ్రీనివాస్ గురించి రోజుకి ఒక కొత్త లీక్లు అయితే వస్తున్నాయి ఈయన ఏ క్షణమైనా అరెస్ట్ అవ్వచ్చు ఎక్కడ దొరికితే అక్కడ ఇంకా రెడీగా ఉండండి కాసుకోండి ఈయన ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఈయన స్టైల్ చూస్తే ఎట్లా తెలుసా కలర్ గడ్డంకో కలరు మోడల్ మోడల్ సూపర్ మోడల్ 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 కట్ చేస్తే సంవత్సరాల క్రితం కృష్ణానగర్ లో నువ్వు ఎట్లా అగోరి అయిపోయి ఈయన వేసిన చిల్లర పనులకి అమ్మాయిల మీద చేసిన అఘాయిత్యాలకి ఈయన వేసిన చెడు బుద్ధి పనులకి ఒక ఏరియాలో ఒక ప్లేస్ లో సురకలు అంటించి వాత పెట్టారు అంగానికి అంగం పాడైపోతే అప్పుడు సర్జరీ చేసుకోవాల్సి నా తుపాకీ లేని వాడు అంట లపాకి కాడికి వెండి అంట ఇది ఇట్లానే ఉంది ఇంటికి తుపాకీ లేదు లాపాకి కాడికి పోతాడు అవసరమా ఇడికి లోక కళ్యాణాలని చెప్పి మీరు కళ్యాణాలు ఎన్ని కళ్యాణాలు చేసుకుంటారా మీరు నేను అందరికీ చెప్తాను లవ్యులు బుజ్జులు కనులు అంటే ఎందుకు చెప్తావు నువ్వు అందరికి ఎందుకు చెప్తావు చాప్టర్ క్లోజ్ నీ చాప్టర్ క్లోజ్ నిన్ను అసలు వదిలేదే లేదు ఎవరి గురించి అర్థం అర్థమైపోయా ఉంటది మన కాలకామందుడు ఇంకెవరున్నారు అగోరి చిచ్చి ఈ పేరు అఘోరి అనే పేరు ఆయనకు పెట్టొద్దు అఘోరి పరువు పోతుంది అఘోరి అని వాడిని పిలిస్తే శ్రీనివాస్ బుడ్డాగాడు నట్టిగాడు నడ్డుగాడు సో ఈ శ్రీనివాస్ గురించి రోజుకి ఒక కొత్త లీక్లు అయితే వస్తున్నాయి ఈయన ఏ క్షణమైనా అరెస్ట్ అవ్వచ్చు ఎక్కడ దొరికితే అక్కడ ఇంకా రెడీ ఉండండి కాసుకోండి నువ్వు కాసుకో అగోరి అగోరి చిచ్చి మళ్ళీ అగోరిని వస్తుంది నా ఆయన అసలు అట్లాంటి పాపాత్ముల పేర్లు అగోరి అని ఎంత మంచి పేరుతో పిలవాల్సి వస్తుంది నా నాలుకకి ఏమైంది షేట అగోరి కాదు ఆయన పేరు శ్రీనివాస్ కదా ఎస్ ఈ శ్రీనివాస్ ఏం చేశాడంటే కాలకామాందుడు పెళ్లిల మీద పెళ్లి చేసుకున్నాడు మీ అందరికీ తెలుసు ఈ ఫస్ట్ వైఫ్ రాధిక అయితే ఎవరున్నారో నిన్ను ఆల్రెడీ లాయర్ గారితో కలిసి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ఈసారి యాక్షన్ మాత్రం సీరియస్ గానే ఉందమ్మా నువ్వు రెడీగా ఉండు ఎక్కడ దొరికితే అక్కడ కటకటాల వెనక నువ్వు ఏం లెక్కబడతారు కటకటాల వెనక అవి అంతేనా అవి కటకటాల వెనక ఏం లెక్కబడతారు సో ఈ అన్ని లెక్క పెట్టడానికి అయితే రెడీగా ఉండు నీ గురించి తెలియదు ఏంటంటే నువ్వు సిక్స్ ఇయర్స్ బ్యాక్ కృష్ణానగర్ కు వచ్చినావు కృష్ణానగర్ లో మూడు సెల్ ఫోన్లు కూడా దొంగతనం చేసినావు ఆ సెల్ ఫోన్లు ఎవరి ఎవరి దగ్గరికి వెయినావు వినాయకుడి దగ్గర ఎగడరాలు ఇవన్నీ వీడియోలు ఫోటోలు లేవనుకుంటున్నావా ఎవరితో గుర్తు గుర్తులేదా నీకు చూపించాలా ఫోటోలు ఆ ఫోన్లు దొంగతనం చేసినావా ఏమా పాపమ్మని షెల్టర్ ఇచ్చేస్తే ఫోన్లు దొంగతనం చేస్తావు నువ్వు ఇది నువ్వే కదా ఇంకొక ఫోటో కూడా చూపిస్తా మిగిలిన ఎందుకులే అందగడ అందగడ అందాలన్నీ అందుకోరా ఒక ఇయర్స్ బ్యాక్ హెయిర్ స్టైల్ చూస్తే ఎట్లా తెలుసా పైన కలర్ గడ్డంకో కలర్ మోడల్ మోడల్ సూపర్ మోడల్ దడల్ దడల్ గుండె దడల్ ఇంత సడన్ గా ఎన్నో ఇయర్స్ నుంచి విద్య చేస్తే గాని అఘోరి అవ్వని నువ్వు కట్ చేస్తే ఐదారు సంవత్సరాల క్రితం కృష్ణానగర్ లో తిరిగిన నువ్వు ఎట్లా అఘోరి అయిపోయి మీకు ఇంకొక విషయం తెలియదు ఏంటంటే అసలు ఈయన ముందు నుంచి అమ్మాయి ఫీలింగ్స్ లేకపోతే ట్రాన్స్ సర్జరీయో లేకపోతే కాళికా మాత ఏవో బ్లాబ్ అంటున్నారు కదా అవేవి కాదు ఈయన వేసిన చిల్లర పనులకి అమ్మాయిల మీద చేసిన అఘాయిత్యాలకి ఈయన వేసిన చెడు బుద్ధి పనులకి ఒక ఏరియాలో ఒక ప్లేస్ లో సురకలు అంటించి వాత పెట్టారు అంగానికి సురకలు అంటించి వాత పెడితే అంగం పాడైపోతే అప్పుడు సర్జరీ చేసుకోవాల్సి వచ్చింది నా అందుకే ఆయనకి మొగోడు ఫీలింగ్సే ఉన్నాయి తప్పితే పరిస్థితి బాగాలేక అంగాన్ని కాల్చడం వల్ల ఈయన సర్జరీ చేసుకొని వర్క్ పెట్టించుకోవాల్సి వచ్చింది తప్పితే ఈయన అమ్మాయి ఫీలింగ్స్ ఉంటే ట్రాన్స్ జెండర్ అయిపోదామని పెట్టించుకోలేదు ఇవన్నీ దరిద్రం కొద్దీ అక్కడ తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఆ వేషాలన్నీ వేస్తున్నాడు అబ్బాయి ఫీలింగ్స్ ఏం పోలేదు ఇంకా అయ్యా ఆయనకి ఉన్నాయి అంగం ఒక్కటే లేదు అక్కడ ఈ విషయం మీకు తెలియదు అది కాలిస్త పోయిందని చెప్పేసి ఆ తర్వాత సర్జరీ చేయించుకున్నాడు ఆయన ఈ వర్ష నీకు ఏమైందో నిజంగా బ్రెయిన్ దొబ్బింది చిప్పు దొబ్బింది అమ్మ తల్లి నీ గురించి మాట్లాడడం కూడా ఇష్టం లేదు ఎందుకంటే నీ జీవితం నీ ఫ్యూచర్ ఏందో మాకు ముందు ముందే కనిపిస్తున్నది కాబట్టి ఆల్రెడీ నిన్ను సపోర్ట్ చేయడానికి రేపటి రోజు ఎవ్వడు ఉండడు నువ్వు ఇప్పుడు రివర్స్ మాటలు మాట్లాడి నువ్వు ఒక ట్రాన్స్ లో ఉన్నవా లేదంటే నీకు లిటరలీ సైకాలజిస్ట్ కు చూపెట్టాలి సైకాలజిస్ట్ కు చూపెట్టి నీకు ఏమంటారు ఇస్తే తప్పితే నువ్వు సెట్ అయ్యేటట్టు లేవు ఏమైనా అంటే అంటది ఆ నేను డాక్టర్ దగ్గర చూపించారు ఏం చదువుతున్నావు అని అడిగాడు టెస్ట్ చేశాడు మందులు ఇచ్చాడు అదొక టెస్ట్ సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్లి అని అంటున్నావు అమ్మ తల్లి అసలు నేను ఏమన్నాలో కూడా అర్థం కావట్లేదు నీకు నిజంగా టాప్ మోస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి కౌన్సిలింగ్ మాత్రం నీకు కంపల్సరీగా ఇవ్వాలి కౌన్సిలింగ్ ఇస్తే తప్పితే నువ్వు సెట్ అవ్వవు ఆ నువ్వు పాపం నీకు తెలియదు నువ్వు రెండో నెంబర్ ఎంతకంటే ముందు నెంబర్లు ఎన్ని ఉన్నాయో ఒక అమ్మాయి ఈయన బాధితుడు అని చెప్పేసి బయటికి వచ్చిందంటే ఏమంటారు నిప్పులైతే పొగైతే రాదు కదా నువ్వు ఎందుకు గుడ్డిగా నమ్ముతున్నావు ఇంకా ఆరు అడుగుల బుల్లెట్ ఇది సైన్యం విసిరిన రాకెట్ తుపాకీ లేనివాడంట లపాకి కాడికి వెళ్ళిందంట ఇది ఇట్లానే ఉంది ఇంటికి తుపాకీ లేదు లపాకి కాడికి పోతాడు అవసరమా ఇకి ఈ ఇంకొకటి ఏదో ప్రేమ పావురాల్లాగా మా మనుషులు కలిసాయి మేము ప్రేమించుకుంటున్నాం లవ్ యూ అని చెప్తుంటే ఆ పక్క నుండి సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే మీరు ఏం మాట్లాడుకున్నా ఏం మాట్లాడినా సనాతన ధర్మం అనే ఒక వర్డ్ వాడితే మిమ్మల్ని ఎవడు ఏమి అనడం అనమాట అంతేనా అనడం చెప్పేసి అంటే మేము పసిగట్టలేమనుకుంటున్నా పాపం చిన్నపిల్ల ఇరవై మూడు సంవత్సరాలు వచ్చినాయి కానీ బుద్ధి పెరగలే పిల్లకి ఇంకా పక్క నుండి సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తుంది ఒరే ఇంకోసారి గనక సనాతన ధర్మం పేర్లు చెప్పి మీ నోటి వెంట విని లోక అని చెప్పి మీరు కళ్యాణాలు ఎన్ని కళ్యాణాలు చేసుకుంటారా మీరు నల్ల బంగారం అంటారు నల్ల బంగారం నల్ల బంగారం ఇవన్నీ లిటరల్లీ చెప్తున్నా ఇట్లాంటి సమాజానికి భ్రష్టు అట్టించే వాళ్ళని జైల్లో పెడితే సరిపోదు వీళ్ళని అసలు భూస్థాపితం చేయాలి భూస్థాపితం చెయ్యాలి ఇంకొకటి నా తరపు నుంచి రిక్వెస్టింగ్ ఏంటంటే ఈ గవర్నమెంట్ గానీ లేదంటే ఈ చట్టాలకు గానీ ప్రతి అమ్మాయికి ఎయిటీన్ ప్లస్ తర్వాత వాళ్ళు మైనర్ అవుతారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అని మీరు ప్లీజ్ దయచేసి ఏదైతే ఉందో ఈ సెక్షన్ తీసేయండి ఎందుకంటే ఎయిటీన్ ప్లస్ తర్వాత మేము పెద్దోళ్ళం అయిపోయినా మేము ఏమైనా చేయొచ్చు మేము మేజర్లం అని చెప్పేసి వీగిపోయి ఇలా జీవితాలు అదే తుపాకీ లేనని కాడికి పోయి దాని జీవితాన్ని దాని ఆగం చేసుకుంటున్నది అట్లాంటి లపాకి మొహమ్ పడి అసలు ఏమర్ లైఫ్ అంటే ఏంది సమాజానికి నీతులు చెప్పమని సూతులు చెప్పమని చెప్పట్లేదు బట్ నీ వల్ల నువ్వు సమాజానికి ఏం చేసినా చేయకపోయినా నీ వల్ల వేరే వాళ్ళు ఏం నేర్చుకుంటారు ఆ ఫస్ట్ ఏమో అమ్మ అమ్మ అంటావు సాధన అంటావు గురుదక్షిణ అంటావు తర్వాత లవ్యు అంటావు ఈయన ఒక ఆయన నేను అందరికీ చెప్తాను లవ్యులు బుజ్జులు కనులు అంటే ఎందుకు చెప్తావు రా నువ్వు అందరికి ఎందుకు చెప్తావు కృష్ణానగర్ వచ్చి నువ్వు ఏ అన్న వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ దొంగతనం చేసిన గుర్తుందా నీకు సామ్సంగ్ జియో ఏదో జీ సెవెన్ ఎస్ సెవెన్ ఏదో ఉంటుంది శాంసంగ్ లో అప్పట్లో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇది లేటెస్ట్ మోడల్ తెలియదు అనుకుంటున్నా నెక్స్ట్ కూడా ఎవరి దగ్గర అయితే నువ్వు సెల్ ఫోన్ లో దొంగతనం చేసినవో ఎవరి దగ్గర అయితే నువ్వు డబ్బులు దొబ్బ దొంగతనం చేసినావ్ నువ్వు ఎక్కడెక్కడ తిరిగి ఏమేమి వేష అలవడ్డావు అసలు నువ్వు ఎందుకు వచ్చినావో కృష్ణానగర్ కి ఆయన తీస్తాం బయటకి తీస్తాం ఉన్నాయి ఇంకా మస్తున్నాయి నిన్ను ఇప్పుడు అంతా అంత ఈజీగా వదిలిపెట్టాయి ప్రసక్తి అయితే లేదు శివరుద్ర గారు అండ్ సీనియర్ అడ్వకేట్ కృష్ణ గారు అండ్ అలాగే ఈ ఫస్ట్ వైఫ్ ఎవరైతే రాధిగా ఉన్నారో ప్రూఫ్ తో సహా అన్ని సమర్పించి కేసు ఫైల్ చేయడం అయితే జరిగిందనమాట ఇంకా నువ్వు ఏ క్షణానికి అరెస్ట్ అయితావో నీకే తెలియదు కటకటాల వెనక నువ్వు ఉండడానికి రెడీగా ఉండు నీకు వర్షికి ఒకే జైల్లో వేస్తారు అనుకుంటున్నారా ఏంది వర్షనీకి ఫస్ట్ కౌన్సిలింగ్ కి పంపించాలి కౌన్సిలింగ్ కి పంపించిన తర్వాత అసలు నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే మొన్న పెళ్లి అయిపోయిందో లేదో అవన్నీ ఉన్నాయి గురువుగారు దగ్గరలో అంట ఏం మాట్లాడాలి వాళ్ళు గురువులు వీళ్ళు పెళ్లి చేసుకున్నారు మరి ఏంటి సంగీత ఈవెంట్లు లేవా అని ఈ యాంకర్ ఎట్లా అడుగుతున్నాడో నాకు అర్థం కావట్లేదు అడిగితే ఆమె అయినడితే ఆ ఉన్నాయి డాన్సర్లని వాళ్ళని వీళ్ళని సాయంత్రం పిలిపించాము ఆ సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నాం వీడియోలు ఉన్నాయి మీకు ఎక్స్క్లూజివ్ గా నేను పంపిస్తాను ఖచ్చితంగా అని చెప్పేసి మాట్లాడుతుంది అరే ఎక్కడ దొరికిన జీవితాలు వానికే ఒక కొంప లేదు నిన్ను దేశం మీద దేశ సంచారా చేస్తాడు రేపటి రోజు నేను నమ్మినా నువ్వు పెద్ద ఆచార్య లేదు రేపటి రోజు వాడు నీ పక్కన ఖచ్చితంగా ఉండడు వాడి మీద ఇన్ని ఇన్ని ఎలిగేషన్స్ అసలు వాడు మాట్లాడే విధానమే ఫస్ట్ బాలేదంటేనే నువ్వు అర్థం చేసుకోవాలి ఇన్ని సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు నీ తల్లిదండ్రులు పెంచిన తర్వాత కూడా నువ్వు వాళ్ళని వదిలేసి నువ్వు ఈయన దగ్గరకు వచ్చినవు అంటే నీ సంస్కారం ఏందో అర్థం చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ జీవితం మాత్రం బుగ్గి పాలైపోయింది నువ్వు ఎప్పుడైతే ఆయనతో పసుపు కొమ్మ కట్టించుకున్నావా తాళి కట్టించుకున్నావా అంగరంగ వైభవంగా ఇద్దరు చీరలు కట్టుకొని పెళ్లి చేసుకున్నారా ఆ రోజే నీ జీవితం అటాచ్ అయిపోయింది ఇంకేం లేదు రేపటి రోజు నీకేదైనా ఎవ్వరు నించోడు అక్కడ పక్కన ఎందుకు నుంచి ఉంటారు ఇవన్నీ అనవసరమైన విషయాలు నీ నెత్తి మీదకి పెట్టుకుని నీ జీవితాన్ని నువ్వే స్పాయిల్ చేసుకుంటున్నావు కాబట్టి ఇంకా నీకే వదిలేస్తున్నాం కేసు అయితే ఆల్రెడీ ఫైల్ అయిపోయింది ఎనీ టైం నువ్వైతే రావచ్చు నీ మీద ఇంకా బయటికి రావట్లేదు చాలా మంది నీ నోటి దూలకు భయపడి లేదంటే నీకు క్షుద్ర పూజలు వస్తాయనో అంత సీనేం లేదమ్మా క్షుద్ర పూజలు వస్తాయి అవి వస్తాయి ఇవి వస్తాయి అనుకుని చాలా మంది బయటికి రాకుండా పాపం భయపడుతున్నారు అంత సీనేం లేదు జరగాల్సిన అన్ని జరుగుతాయి నువ్వేం చెయ్యలేవు నీ చాప్టర్ క్లోజ్ నీ చాప్టర్ క్లోజ్ నిన్ను అసలు వదిలేదే లేదు నువ్వు ఏ విధంగా నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాను నేను ఎక్కడెక్కడ ఉంటానో అక్కడ కూడా నీ ఆటలు ఏం సాగవు నీ ఏం సాగదు ఓకేనా నువ్వు విద్య నేర్చుకుంటావో లేకపోతే విద్య నేర్పిస్తాను అమ్మాయిలను వలలో వేసుకొని ఇంకేమన్నా చేస్తావో నీకే తెలవాలి అసలు నీకు అంగం ఎందుకు గాల్చినారు సురక పెట్టి అనేది నీకే తెలవాలి ఇట్లాంటి లక్కోర్ లైఫ్ నువ్వు లీడ్ చేసి ఇట్లాంటి దొంగతనాల బ్యాచ్ ఒక స్మగ్లింగ్ బ్యాచ్ ఒక స్మోకింగ్ బ్యాచ్ ఇట్లాంటి బ్యాచ్ లోంచి వచ్చిన నువ్వు ఇవ్వడ్రా నీకు ఐడియా ఇచ్చింది నువ్వు ఇట్లా గోరీలాగా అవతారం ఎత్తు అసలు సర్జరీ చేసిన ఎవర్రా నాకు అర్థం కావట్లేదు ఆ నీకు బూడే పూసుకొని పాన్స్ పౌడర్ పూసుకోమని ఎవర్రా చెప్పింది నీకు ఇవన్నీ చెప్తే జనాలు ఏమనరు అనుకుంటున్నావా నువ్వు ఇంకోసారి లైవ్ లోకి వచ్చి నువ్వు నవ్వడాలు ప్రేమ అనుబంధం బంధాల గురించి మాట్లాడినావు అనుకో ఈసారి లిటరల్ గా చెప్తున్నా ఏదో ఒక రోజు అరెస్ట్ అయితే మేమందరం వస్తాం అప్పుడు నీ తాటదిస్తావు పోలీసుల కంటే ముందే మేము తాట తీస్తాం మీది కానీ నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు వీడియోల మీద వీడియోలు పెట్టుడే ఆల్రెడీ ఇందాకే చెప్పాను నీ చాప్టర్ క్లోజ్ అని అర్థమైతుందా ఎక్కడ ఉన్నావో రా తొందరగా